భీకరమైన తల పురాతన గ్రీకు కథ. పూర్వం గ్రీసు దేశంలో ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక కుమార్తె మాత్రమే ఉండేది. తన అనంతరం రాజ్యమేలటానికి కొడుకు కలుగుతాడా కలగడా అని ఆయన జ్యోతిష్కులను అడగగా వారు ఆయనకు కొడుకులు కలగరని, ఇప్పుడున్న కుమార్తె గర్భాన జన్మించే మనమడు ఆయన చావుకు కారణమవుతాడని జోస్యం చెప్పారు. ఇది విని రాజు భయపడి వాకిళ్ళు కిటికీలు లేని ఒక రాతి బురుజును ఎత్తుగా కట్టించి దానిని ఎవరూ ఎక్కకుండా ఉండగలందులకు కంచు తొడుగు ఏర్పాటు చేయించాడు. రాజకుమార్తెను అందులో ఉంచి ఒక చిన్న కంతకుండ ఆమెకు రోజూ ఆహారం అందించేవారు. బురుజు చుట్టూ అహోరాత్రాలు పహారా ఉండేది. రాజకుమార్తెకు మనుష్య ప్రపంచంతో ఎలాంటి సంబంధమూ లేదు. కాని ఆమెకు బురుజుపై నుంచి ఆకాశము, పక్షులు, ఎండ, వెన్నెల కనిపించేవి. కొంతకాలం జరిగింది. రాజకుమార్తెకు యుక్త వయసు వచ్చింది. శీతాకాలంలో ఒకనాడు ఆమెకొక వింత కల వచ్చింది. ఆమె బురుజులో నుంచి పైకి చూడగా ఒక బంగారు రంగు గల మేఘం కనిపించింది. అందులో నుంచి బంగారు వర్షం వచ్చి ఆమె పైన పడింది. ఈ కల వచ్చిన 9 మాసాలకు ఆమెకొక మగపిల్లవాడు జన్మించాడు. బురుజు చుట్టూ పహారా ఉండేవాళ్లకు బురుజులో లోపలి నుంచి చంటిబిడ్డ ఏడుపు వినిపించింది. వాళ్లు వెళ్ళి ఈ సంగతి రాజుతో చెప్పారు. రాజు ఈ వార్త విని వణికిపోయాడు. ఆయన తన కుమార్తెను, మనవణ్ణి బురుజులో నుంచి బయటకు తీయించాడు. వారిద్దరినీ నిండు ప్రాణాలతో చంపేయటానికి సాహసం లేక ఆయన ఒక కొయ్యపెట్టె చేయించి వారిద్దరినీ అందులో పెట్టి మూత మూసి ఆ మూతకు రంధ్రాలు చేయించి సముద్రంపై వదిలిపెట్టించాడు. ఈ విధంగా వారిద్దరూ చనిపోతారని, తనకు హత్యాదోషం అంటదని ఆయన ఆశపడ్డాడు. కాని ఆయన అనుకున్నట్టు జరగలేదు. ఆ పెట్టె ఒక పగలు ఒక రాత్రి సముద్రం మీద కొట్టుకుపోయి ఒక తీరాన్ని చేరింది. అది ఒక లంక. ఆ లంకకు రాజుగా ఉంటున్న వాడి తమ్ముడు ఒక జాలరి. తన బిడ్డలున్న పెట్టె ఆ జాలరికి దొరికింది. అతను రాజకుమార్తె కథ విని జాలిపడి ఆమెను, బిడ్డను తన ఇంటికి తీసుకుపోయాడు. బిడ్డకు పెర్సియస్ అని పేరు పెట్టుకున్నారు. రాజకుమార్తె కష్టాలింకా గట్టెక్కనేలేదు. ఆమెను గురించి విని ఆ లంకకు రాజుగా ఉండేవాడు ఆమెను పెళ్లాడుదామని ప్రయత్నించాడు. అతను పరమ క్రూరుడని తెలిసి రాజకుమార్తె అతనిని నిరాకరించింది. పెర్సియస్ పెరిగి పెద్దవాడయ్యాడు. ఒకనాడు రాజు తన రాజ్యంలో ఉన్న యువకులందరినీ ఆహ్వానించి విందు చేశాడు. ఆ విందుకు వెళ్ళిన వారంతా రాజుగారికి గుర్రాలో, బంగారమో, మంచి మంచి కవచాలో, బాణాలో తీసుకువచ్చారు. బీదవాడు కావటంచేత పెర్సియస్ ఒకటే ఏమీ తీసుకుపోలేదు. రాజు అతనితో, వట్టి చేతులతో వచ్చావేం, ఒక గుర్రాన్నైనా తీసుకురాకపోయావా అన్నాడు. అందరూ నవ్వారు. గుర్రమా? అంతకంటే భీకరమైన తల తెమ్మని అడగకపోయారా? తెచ్చిపెట్టేవాణ్ణే అన్నాడు పెర్సియస్.
మించిపోయిందేమిటి? ఇప్పుడు అడుగుతున్నాను. భీకరమైన తల తెచ్చిపెట్టు. అది లేకుండా నా దగ్గరకు రాకు అన్నాడు రాజు. మళ్ళీ అందరూ నవ్వారు. పెర్సియస్కు తీరని అవమానమైంది. కాని అతను పైకి బింకంగా, ఓ అలాగే తెచ్చి ఇస్తాను అని అక్కడ్నుంచి బయలుదేరి సముద్ర తీరానికి వెళ్ళి ఒకచోట ఒంటరిగా కూర్చొని తన దీనస్థితికి దుఃఖిస్తూ అలాగే నిద్రపోయాడు. ఆ నిద్రలో అతనితో ఎవరో ఇలా చెప్పినట్టు వినపడింది. నీవు నిజంగా భీకరమైన తలను తీసుకురాదలిస్తే నేను చెప్పేది శ్రద్ధగా విను. నీవు పశ్చిమ దేవతల వద్దకు వెళ్ళినట్టయితే వారు నీకు భీకరమైన తల దొరికే మార్గాలు చెబుతారు. పశ్చిమ దేవతల వద్దకు వెళ్ళటానికి మార్గం చెప్పగలవారు ముగ్గురు ముసలమ్మలు. వారు ఉత్తరాన ఉంటారు. ఈ మాటలు వింటూనే పెర్సియస్ నిద్రలేచాడు. సమీపంలో ఎవరూ లేరు. కాని కలలో వినిపించిన మాటలు అతనికి జ్ఞాపకం ఉన్నాయి. ఆ సలహా ప్రకారం ప్రయత్నిస్తే భీకరమైన తల తనకు దొరకవచ్చునన్న ఆశ అతనిలో మొలకెత్తింది. అసలీ భీకరమైన తల అనేది ఏమిటి? ఎక్కడో ముగ్గురు అప్పాచెల్లెళ్ళున్నారు. వారు భీకరమైన రాక్షసులు. వారి తలలపై వెంట్రుకలు బదులు పాములుండేవి. వారికి వాడి అయిన కోరలు, కంచు చేతులు, వాటికి భయంకరమైన గోళ్లు ఉండేవి. వారి ముగ్గురులోనూ ఒకరి తల భీకరమైన తలగా ప్రసిద్ధికెక్కింది. దీనికి కారణమేమంటే ఆ తలను చూసిన మనిషి అలాగే శిల అయిపోయేవాడు. ఈ భీకరమైన తలను గురించి మనుషులందరూ ఎరుగుదురు. పెర్సియస్ ఆ తలను తీసుకురావటానికి నిశ్చయించుకుని ఇంటికి వెళ్ళి తన తల్లితో ఈ సంగతి చెప్పక దేశాటనకు బయలుదేరిపోతున్నానని మాత్రం చెప్పి ఆమె వద్ద సెలవు తీసుకున్నాడు. అతను ఉత్తరంగా బయలుదేరి వెళ్ళి ముగ్గురు ముసలమ్మలుండే చోటికి చేరాడు. ఈ ముసలమ్మలు కూడా చాలా చెడ్డవాళ్లు, గుడ్డివాళ్లు కూడా. వీరు ముగ్గురికి కలిపి ఒకే కన్ను ఉండేది. దానిని ఎవరు పెట్టుకుంటే వారు మాత్రమే చూడగలిగేవారు. ఈ ముసలమ్మలు తమ కంటిని ఒకరి చేత నుంచి ఒకరు అందుకునే సమయంలో పెర్సియస్ కాచేశాడు. మన కన్ను ఎవరో కాచేశారు, మనం ఇక చూడలేం అంటూ ముసలమ్మలు వాపోయారు. మీ కన్ను నా దగ్గరే ఉంది. పశ్చిమ దేవతలుండే చోటికి దారి చెప్పారా దీనిని మీకిస్తాను, లేదా మీ గతి ఇంతే, శాశ్వతంగా గుడ్డివాళ్లైపోతారు అన్నాడు పెర్సియస్. విధిలేక ముసలమ్మలు పెర్సియస్కు పశ్చిమ దేవతలుండే చోటికి దారి చెప్పారు. పెర్సియస్ వారి కన్ను వారికిచ్చి ఆ దారిన బయలుదేరి పశ్చిమ దేవతలుండే చోటు చేరుకున్నాడు. పశ్చిమ దేవతలు అతన్ని ఆదరించి అతనికి భీకరమైన తల తెచ్చే ఉపాయం చెప్పి అందుకు అవసరమైన సాధనాలు కూడా ఇచ్చారు. వీటిలో మంత్రపు చెప్పులు, మంత్రపు కత్తి, మంత్రపు టోపీ, మంత్రపు సంచి ఉన్నాయి. ఈ చెప్పులు తొడుక్కుంటే నీవు మనోవేగంతో కోరిన చోటికి వెళ్ళగలవు. ఈ మంత్రపు కత్తి ఒక్క వేటున దేన్నైనా తెగవేస్తుంది.
మంత్రపు టోపీ నిన్ను అదృశ్యంగా ఉంచుతుంది. భీకరమైన తలను నరికినాక మంత్రపు సంచిలో వేసుకో. ఆ తలగల రాక్షసిని నేరుగా చూస్తే నీవు శిలవైపోతావు. కనుక అద్దంలాగా మెరిసే డాలును పట్టుకుని అందులో చూస్తూ రాక్షసి తల తెగవేయాలి. నీ పని అయిపోయాక మా సాధనాలను సంచిలో ఉంచి కొండమీద పెట్టావంటే అవి మళ్లీ మాకు చేరుతాయి అన్నారు పశ్చిమ దేవతలు. పెర్సియస్ వారి వద్ద సెలవు పుచ్చుకొని మంత్రపు చెప్పుల మహిమ వల్ల రాక్షసులుండే మంచు కొండలకేసి మనోవేగంతో బయలుదేరాడు. అతను మంత్రపు టోపీని ధరించి అదృశ్యంగా ఉండి తన డాలులో కనిపించే ప్రతిబింబాన్ని మాత్రమే చూస్తూ కత్తి చేతపట్టి సిద్ధంగా ఉన్నాడు. కొంతసేపటికి అతను ముగ్గురు రాక్షసులున్న చోటికి వచ్చాడు. ఆ సమయానికి వారు ముగ్గురు నిద్రపోతున్నారు. భీకరమైన తలగల రాక్షసి మధ్యలో పడుకున్నది. పెర్సియస్ డాలులో చూసుకుంటూ దాన్ని సమీపించి ఒక్క వేటుతో దాని తల నరికి వెంట తెచ్చిన మంత్రపు సంచిలో వేసుకుని బయలుదేరాడు. ఆ అలికిడికి మిగిలిన ఇద్దరు రాక్షసులు లేచి అతని వెంటపడ్డారు. వారికి అందకుండా పెర్సియస్ కాపాడినవి మంత్రపు చెప్పులు కావు. వాటి పాటి వేగం ఈ రాక్షసులకు ఉన్నది. కాని అతని నెత్తిన మంత్రపు టోపీ ఉండటంతో ఆ రాక్షసులు అతన్ని చూడలేకపోయారు. ఎలా అయితేనేం భీకరమైన తలను సాధించి మంత్రపు చెప్పుల సహాయంతో అతివేగంగా ఆకాశ మార్గాన వస్తూ ఉండగా పెర్సియస్కు మధ్యదారిలో ఒక వింత కనపడింది. అతని దిగువగా ఒక తీరం ఉన్నది. దాని వెంబడి ఎత్తైన కొండలున్నాయి. సముద్రంలోకి చొచ్చుకు వచ్చిన ఒక గుట్టపైన ఒక తెల్లని స్త్రీ ఆకారం కనిపించింది. అది విగ్రహమనుకుని చూడటానికి పెర్సియస్ దిగివచ్చి అక్కడ నిలబడినది ఒక యువతి అని తెలుసుకున్నాడు. అతను ఆశ్చర్యంతో, ఇక్కడ ఇలా ఎందుకు నిలబడ్డావు? నిన్నా గొలుసులతో బంధించారెందుకు అని ఆమెను అడిగాడు. నేను ఈ దేశపు రాజు కూతురును. మా అమ్మకు తాను చాలా గొప్ప అందగత్తెనని గర్వం. ఒకసారి ఆవిడ తాను సముద్ర దేవతల కంటే చక్కని దాన్నని ప్రగల్భాలాడింది. అది విని సముద్ర దేవతలు మా దేశంపైకి సముద్ర రాక్షసిని పంపించారు. ఆ రాక్షసి రోజుకొక మనిషిని ఎత్తుకుపోయి తింటుంది అని ఆ రాజకుమార్తె చెప్పింది. భయపడకు, నీ ప్రాణం కాపాడతాను అంటూ పెర్సియస్ సముద్ర రాక్షసిని చంపటానికి సిద్ధపడ్డాడు. త్వరలోనే సముద్రం మీది నుంచి రాక్షసి వచ్చింది. పెర్సియస్ మంత్రపు టోపీ ధరించి అదృశ్యంగా ఉండి రాక్షసిని తన కత్తితో ఎన్నో దెబ్బలు కొట్టాడు. గాయపడి కూడా రాక్షసి రాజకన్యకేసి వస్తూ ఉండటం కనిపెట్టి అతను సంచిలో నుంచి భీకరమైన తల ఎత్తి రాక్షసి కేసి పట్టుకుని తాను ముఖం తిప్పుకున్నాడు. మరుక్షణం అది శిల అయిపోయింది. తర్వాత పెర్సియస్ తలను సంచిలో పెట్టేసి రాజకుమార్తెను కట్టిన గొలుసులు ఖండించి మీ తల్లిదండ్రుల వద్దకు పోదాం పద అన్నాడు. వద్దు, నన్ను మీ వెంట తీసుకుపోండి. మీ బానిసగా అయినా బతికి మీ రుణం తీర్చుకుంటాను అన్నది రాజకుమార్తె.
అయితే మా గ్రీసు దేశం వచ్చి నన్ను పెళ్లాడు అన్నాడు పెర్సియస్. ఆమె సమ్మతించింది. కాని తన కుమార్తె ఒక అనామకుణ్ణి పెళ్లాడటానికి ఆమె తండ్రి సమ్మతించలేదు. ఆయన తన బావమరిదిని ప్రేరేపించి, ఈ సంబంధం ఎలాగైనా పడకొట్టి నా కూతురిని నువ్వే చేసుకో అన్నాడు. రాజుగారి బావమరిది సైన్యంతో సహా వచ్చి పెర్సియస్తో, నువ్వు మా పిల్లను పెళ్లాడటానికి అర్హుడివి కావు. ఆమెను విడిచిపుచ్చుతావా లేక నాతో యుద్ధానికి వస్తావా అన్నాడు. సముద్ర రాక్షసిని చంపిన వాణ్ణని జ్ఞాపకం ఉంచుకోండి, నన్ను మీరేమీ చేయలేరు అన్నాడు పెర్సియస్. కాని రాజుగారి బావమరిది మంచి మాటలకు లొంగలేదు. పెర్సియస్ భీకరమైన తల చూపించి తన శత్రువులనందరినీ రాళ్లుగా మార్చేశాడు. తర్వాత అతను తన భార్యతో బయలుదేరి తల్లి ఉండే చోటుకు వచ్చాడు. అతను తిరిగి వచ్చేలోపుగా ఇక్కడ చాలా మార్పులు జరిగాయి. రాజు తన తమ్ముడైన పల్లెకారిని ఖైదు చేసి పెర్సియస్ తల్లిని తన ఇంట దాసిగా ఉంచాడు. పెర్సియస్ ఆ రాజు వద్దకు వెళ్ళి, మా అమ్మను వెంటనే విడిచిపెట్టి ఆవిడకు నీవు చేసిన అన్యాయానికి కాను పరిహారం కింద కొంత బంగారం ఇచ్చుకో అన్నాడు. ఓరి నువ్వా, మళ్ళీ వచ్చావా? ఎవరూ రాకడా? ఈ దుర్మార్గుణ్ణి కట్టి కారాగృహంలో పడేయండి అన్నాడు రాజు. రాజుగారు, ఒక క్షణం ఆగండి. నన్ను ఒక వస్తువు తెమ్మని పంపారు. అది తెచ్చాను. చూసి ఆనందించరా అని పెర్సియస్ అడిగాడు. అవునవును, భీకరమైన తల తెస్తానని వెళ్ళావు. ఏదీ తల అన్నాడు రాజు. పెర్సియస్ సంచి నుంచి తల తీసి రాజు కళ్ళ ఎదుట పెడుతూ తన ముఖం తిప్పేసుకున్నాడు. వెంటనే రాజు కాస్త రాయి అయిపోయాడు. తర్వాత పెర్సియస్ తన పెంపుడు తండ్రిని ఖైదు విడిపించి ఆయనను ఆ దేశానికి రాజు చేశాడు. ఇప్పుడు పెర్సియస్ తల్లి ద్వారా తన తాతగారి సంగతంతా తెలుసుకున్నాడు. అతను భార్యాసమేతుడై తాతగారిని చూసి రావటానికి కాను తల్లి పుట్టిన దేశం వెళ్ళాడు. కాని ఈ సంగతి ముందుగానే తెలిసి అతని తాత మరొక దేశానికి పారిపోయాడు. పెర్సియస్ అక్కడికి వెళ్ళి తన తాతతో, తాతయ్య, నన్ను చూసి ఎందుకు భయపడతావు? నీవు నాకు మా అమ్మకు ద్రోహం చేసినా నాకు నీపైన విరోధభావం లేదు. ఇంటికి పోదాం పద అన్నాడు. అతను తాతగారితో స్వదేశానికి బయలుదేరే ముందుగా ఆటల పోటీలు జరిగాయి. ఈ పోటీలో పెర్సియస్ చక్రం విసురుతూ ఉండగా అది చేతి నుంచి జారి గురితప్పి అతని తాతకే తగిలింది. ఆ దెబ్బకు ఆయన చనిపోయాడు. జోస్యం ఫలించనే ఫలించింది. ఈ సంఘటనకు పెర్సియస్ చాలా నొచ్చుకున్నాడు. తాతగారి రాజ్యం ఇప్పుడు తనదే అయినప్పటికీ దానిని మరొకరికిచ్చి దానికి బదులుగా సమీపంలో ఉన్న మరొక రాజ్యాన్ని తీసుకున్నాడు. ఇక్కడ పెర్సియస్ తన భార్యతో కొంతకాలం సుఖంగా జీవించాడు. కొద్ది సంవత్సరాలు గడిచాయి. ఈలోపుగా అతను భీకరమైన తలను ఒక రహస్య స్థలంలో పాతిపెట్టి పశ్చిమ దేవతలిచ్చిన చెప్పులు, కత్తి కూడా వారి సంచిలో ఉంచి ఒక కొండ శిఖరాన పెట్టి వారికి చేర్చాడు. ఒకనాడు పెర్సియస్ రాజ్యంపైకి సముద్రం మీదుగా అనేక నౌకలు రావటం కనిపించింది. తన మామగారు తన భార్యను తీసుకుపోవటానికి, అవసరమైతే తనతో యుద్ధం చేయటానికి వస్తున్నాడని తెలిసింది. ఒక దూత వచ్చి ఈ సంగతి చెప్పాడు.
పెర్సియస్ ఎన్ని చెప్పినా దూత వినిపించుకోలేదు. కనీసం ఒక్కసారి మామగారిని వచ్చి నన్ను తన కుమార్తెను చూసి మాట్లాడమని చెప్పు. మేము ఆయనను బంధించమని, ఆయన పైన ఆయుధం ప్రయోగించమని ప్రమాణం చేస్తున్నాను అని పెర్సియస్ దూతతో చెప్పాడు. ఆ రాత్రి అతను భీకరమైన తలను రహస్య స్థలం నుంచి తవ్వి తీసి సముద్ర తీరాన ఒక రాతి గట్టు పక్కగా నీటిలో ముంచి ఉంచి మర్నాడు ఉదయం తాను వెళ్లి తన మామగారి కోసం ఎదురు చూస్తూ ఆ గట్టు పైననే కూర్చున్నాడు. ముసలిరాజును ఒక తెప్పలో అతనున్న చోటికి తెచ్చారు. నేను నా కూతుర్ని తీసుకుపోవటానికి వచ్చాను. నీవు ఏం చేసినా నా మనసు మారబోదు అన్నాడు పెర్సియస్ మామగారు. ఇలా చూడండి, మీ మనసు తప్పక మారుతుంది అంటూ పెర్సియస్ నీటి నుంచి భీకరమైన తలను ఆయనకు ఎదురుగా ఎత్తి తన ముఖాన్ని పక్కకు తిప్పుకున్నాడు. ముసలిరాజు అంధుడు. ఆ సంగతి పెర్సియస్కు తెలియదు. ఆయన తన అల్లుడితో, నా మనసు అలా ఎన్నటికీ మారదు అన్నాడు. ఈ మాటలు వినగానే భీకరమైన తల యొక్క ప్రభావం ముసలాయన పైన పారలేదని పెర్సియస్కు తెలిసిపోయింది. దాని మహత్తు కాస్త పోయిందా అనుకుంటూ అతను ముఖం తిప్పి ఆ భీకరమైన తలకేసి చూశాడు. మరుక్షణం అతని శరీరం కాస్త శిల అయిపోయింది.